Hello, hi friends, welcome back to our channel. నేను మీ రాజేష్. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా సో 1 మే 2024 సంబంధిత కరెంట్ అఫైర్స్ అయితే డిస్కస్ చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. దానికంటే ముందు మన ఛానల్లో ఇండియన్ పాలిటిక్స్ సంబంధించి తెలుగులో అయితే క్లాసులు అయితే ఎక్స్ప్లెయిన్ చేయబడుతుందన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా అబ్జర్వ్ చేయండి. సో ప్రతిరోజు కూడా నేను ఒక క్లాస్తో నేనైతే మీ ముందు వస్తున్నాను, దాన్ని కూడా అబ్జర్వ్ చేయండి. సో మన ఛానల్లో ప్లేలిస్ట్ ఓపెన్ చేయగానే పాలిటీ క్లాసెస్ ఇన్ తెలుగు అనేటువంటి ఒక ప్లేలిస్ట్ అయితే ఉంటుంది. దాంట్లో మీకు ప్రతిరోజు కూడా క్లాసులు అయితే అప్లోడ్ చేయబడుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా అబ్జర్వ్ చేయండి. నేను ఆ క్లాసులు SI constable, group 1, group 2 వరకు కూడా నేను ఆ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తున్నాను అన్నమాట. ప్రతి ఒక్కరు కూడా అబ్జర్వ్ చేయండి, ఉపయోగించుకోండి. సో ఇక్కడ మన టాపిక్లోకి వచ్చినట్లయితే, సో కరెంట్ అఫైర్స్లో భాగంగా 1 మే 2024 సంబంధిత కరెంట్ అఫైర్స్ అండి ఇవి. కరెంట్ అఫైర్స్ కూడా ప్రతిరోజు కూడా మన ఛానల్లో అప్లోడ్ చేయబడుతున్నాయి అన్నమాట. ప్రతి ఒక్కరు కూడా అబ్జర్వ్ చేయండి. సో మీకు వీలైతే నోట్స్ రాసుకొని ప్రిపేర్ అయినట్లయితే మీకు ఈజీగా గుర్తుండడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ టాపిక్లోకి వచ్చినట్లయితే ఈరోజు మన ఫస్ట్ టాపిక్ వచ్చేసి న్యూబేవాక్స్ 14 టీకాపై క్లినికల్ పరీక్షల్లో సానుకూల ఫలితాలు. ఓకేనా? ఇక్కడ చూడండి, న్యూబేవాక్స్ 14 అనేటువంటి ఒక వ్యాక్సిన్ అయితే మనకు అందుబాటులోకి వచ్చిందన్నమాట. దీనికి సంబంధించినటువంటి క్లినికల్ పరీక్షలు, క్లినికల్ ట్రయల్స్ అనేవి సానుకూల ఫలితాలు ఇచ్చినట్లు ఇక్కడ బయాలజికల్ ఈ లిమిటెడ్ అనేది పేర్కొనడం జరిగింది. ఓకేనా? సో మరి ఈ న్యూబేవాక్స్ 14 అనేది దేనికి సంబంధించింది ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే, చిన్నపిల్లల్లో న్యూమోకాకల్ అనే వ్యాధిని నివారించేందుకు నిర్దేశించిన టీకాను ఆవిష్కరించడంతో హైదరాబాద్కు చెందిన బయాలజికల్ ఈ లిమిటెడ్, ఇది ఫార్మా కంపెనీ పేరండి, కీలక మైలురాయిని చేరుకుంది. న్యూబేవాక్స్ అనే న్యూమోకాకల్ కాంజుగేటెడ్ వ్యాక్సిన్ మూడో దశ క్లినికల్ పరీక్షలు విజయవంతం చేసుకుంది. ఓకేనా? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఓకేనా? సో ఇది మనకి ఒక వ్యాక్సిన్ సంబంధిత ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ వచ్చేసి చూడండి, నెక్స్ట్ టాపిక్ ఎంపవరింగ్ డెమోక్రసీకి సంబంధించి IIT Guwahati unveils innovative 3D printed dummy ballot unit. ఇక్కడ ఏం లేదండి, ఐఐటి సంబంధించి ఐఐటి గువాహటి వచ్చేసి ఇక్కడ మనకు 3D printed dummy బ్యాలెట్ని అది ఏర్పాటు చేసి ప్రజల్లో ఓటును ఏ విధంగా వెయ్యాలి అనేటువంటి ఆ బ్యాలెట్ బాక్స్తో మనకు, డమ్మీ బ్యాలెట్ బాక్స్తో మనకు చెప్తుందన్నమాట. ఓకేనా? అది ఇటీవల కాలంలో ఏ ఐఐటి అంటే IIT Guwahati. Okay, IIT Guwahati unveils innovative 3D printed dummy ballot, 3D printed dummy ballot unit. ఓకేనా? నెక్స్ట్ చూడండి, క్రిటికల్స్ మినరల్స్ రంగంలో నాలెడ్జ్ సపోర్ట్ అందించడం కోసం శక్తి సస్టైనబుల్ ఎనర్జీ ఫౌండేషన్తో గనుల మంత్రిత్వ శాఖ ఒప్పందం కుదుర్చుకుంది. దీనిలో భాగంగా న్యూఢిల్లీలో Critical Minerals Summit Enhancing Beneficiation and Processing Capabilities పేరుతో 2 రోజుల సమ్మిట్ ప్రారంభంలో ఈ ఒప్పందం కుదిరింది. ఓకేనా? ఇక్కడ ఏం లేదంటే చూడండి, ఇక్కడ క్రిటికల్స్ మినరల్స్ రంగంలో నాలెడ్జ్ సపోర్ట్ అందించడం కోసం శక్తి సస్టైనబుల్ ఎనర్జీ ఫౌండేషన్తో, ఓకేనా, శక్తి సస్టైనబుల్ ఎనర్జీ ఫౌండేషన్తో ఒక ఒప్పందం అయితే కుదిరిందనమాట. సో ఈ ఒప్పందం ఏ పేరు మీద కుదిరిందంటే న్యూఢిల్లీలో ఇటీవల కాలంలో జరిగినటువంటి సమ్మిట్లో జరిగింది. Criticals Minerals Summit Enhancing Beneficiation and Processing Capabilities ఈ పేరుతో ఈ ఒప్పందం అయితే కుదిరింది. దేనికి సంబంధించి అంటే నాలెడ్జ్ సపోర్ట్ అందించడం కోసం. ఓకేనా? నెక్స్ట్ చూడండి, షాక్స్గామ్ లోయలో చైనా కవ్వింపు చర్యలు. షాక్స్గామ్ లోయలో చైనా కవ్వింపు చర్యలు. పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని అంటే పిఓకేలోని షాక్స్గామ్ లోయ ప్రాంతంలో చేపట్టిన రోడ్డు నిర్మాణాలకు సంబంధించి యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ శాటిలైట్ చిత్రాలు తాజాగా వెలుగులోకి వచ్చాయి. భారత్కు అత్యంత, ఓకేనా? సో చూడండి, నెక్స్ట్, భారత్కు అత్యంత కీలకమైన సియాచిన్ గ్లేసియర్కు సమీపంలో చైనా ఈ రోడ్డు నిర్మాణం చేపడుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఓకేనా? సో దీన్ని మనకు ఎవరు తెలిపారంటే యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ శాటిలైట్ చిత్రాలు సియాచిన్ గ్లేసియర్ సమీపంలో చైనా రోడ్డు నిర్మాణాలు చేస్తుంది, చేపడుతుంది అనే ఒక అంశాన్ని మనకు చిత్రాల ద్వారా వెలుగులోకి తీసుకొచ్చిందనమాట. ఓకేనా? నెక్స్ట్ చూడండి, Navy Chief Admiral R Harikumar నుండి నూతన నావికాదళపతిగా బాధ్యతలు స్వీకరించిన దినేష్ కుమార్. ఇక్కడ ఏం లేదండి, ఇటీవల కాలంలో నావీ చీఫ్ అడ్మిరల్గా దినేష్ కుమార్ త్రిపాఠి గారు నియమించడం జరిగిందనమాట. సో ఎవరి స్థానంలో అంటే ఆర్ హరికుమార్ స్థానంలో. చీఫ్ అడ్మిరల్ are Ravi Harikumar గారి నుండి నూతన నావికాదళపతి బాధ్యతలుగా స్వీకరించినటువంటి దినేష్ కుమార్ త్రిపాఠి. ఈ పేరు గుర్తుపెట్టుకుంటే సరిపోతుందన్నమాట మనకి. సో దినేష్ కుమార్ త్రిపాఠి. అలాగే ఇక్కడ మనకి ఆర్మీ చీఫ్ ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే ఆర్మీ చీఫ్ వచ్చేసి మనోజ్ పాండే గారు ఉండగా, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ చీఫ్ వచ్చేసి చౌదరి గారు మనకు ప్రజెంట్ అయితే బాధ్యతలు నిర్వహిస్తున్నారనమాట. Next one, Alok Shukla wins prestigious Goldman Environmental Prize 2024. ఇక్కడ చూడండి, దీనిని గోల్డ్ మ్యాన్ ఎన్విరాన్మెంటల్ ఫౌండేషన్ ఇస్తుంది. ఇది అమెరికాలో ఫ్రాన్సిస్కో కేంద్రంగా పనిచేస్తుంది. ఇక్కడ ఏం లేదండి, ఇక్కడ చూడండి, ఈ పేరు గుర్తుపెట్టుకోండి, అలోక్ శుక్లా. అలోక్ శుక్లా ఇటీవల కాలంలో Goldman Environmental Prize 2024 అయితే గెలుచుకోవడం జరిగిందనమాట. సో ఈ గోల్డ్ మ్యాన్ ఎన్విరాన్మెంటల్ అవార్డు అనేది, ప్రైజ్ అనేది ఎవరు ఇస్తారంటే గోల్డ్ మ్యాన్ ఎన్విరాన్మెంటల్ ఫౌండేషన్ తీస్తుంది. ఇది దీని యొక్క ప్రధాన కేంద్రం వచ్చేసి అమెరికాలోని శాన్ ఫ్రాన్సిస్కో కేంద్రంగా ఇది పనిచేస్తుంది అనమాట. ఇటీవల కాలంలో Goldman Environmental Prize 2024 అనేది అలోక్ శుక్లా గారికి రావడం జరిగింది. నెక్స్ట్, గుంటూరు వైద్యుడు మల్లికా స్పేస్ సెంటర్ డాక్టర్ నరేష్ బాబు గారు థామస్ ఈ వైట్ క్లౌడ్ అవార్డును అందుకున్న మొదటి భారతీయుడిగా పేరు పొందాడు. ఓకేనా? చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలండి. అతని యొక్క పేరు వచ్చేసి నరేష్ బాబు గారు. ఓకేనా? మల్లికా స్పేస్ సెంటర్ డాక్టర్ అయినటువంటి డాక్టర్ నరేష్ బాబు గారు థామస్ ఈ వైట్ క్లౌడ్ అవార్డును అందుకున్న మొదటి భారతీయుడిగా అయితే పేరు పొందడం జరిగింది. దీనిని ఎవరిస్తారయ్యా అంటే కాలిఫోర్నియాలోని స్కోలియోసిస్ రీసెర్చ్ సొసైటీ వారు దీన్ని ప్రదానం చేస్తారు. చాలా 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 ఇంపార్టెంట్. ఓకే, సో ఇది. నెక్స్ట్ వచ్చేసి బాపూజీ స్మారక నాణ్యం విడుదల. బాపూజీ స్మారక నాణ్యం విడుదల చేయడం జరిగింది. ఓకేనా? ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. బాపూజీ మహారాజ్ 120వ జయంతి వార్షికోత్సవాలు మంగళవారం రెండో రోజు కొనసాగాయి. ఈ సందర్భంగా ఆర్బీఐ ప్రత్యేకంగా ముద్రించిన బాపూజీ స్మారక వెండి నాణ్యాన్ని Ramachandra Mission Global Guide Kamlesh T పటేల్తో కలిసి మన మాజీ ఉపరాష్ట్రపతి అయినటువంటి కోవింద్ గారు, మాజీ రాష్ట్రపతి అయినటువంటి రామ్నాథ్ కోవింద్ గారు కలిసి ఆవిష్కరించారనమాట. ఓకేనా? నెక్స్ట్, భారత్లో ప్రపంచ జూనియర్ బ్యాడ్మింటన్ 2025 ప్రపంచ జూనియర్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్కు భారత్ ఆతిథ్యం ఇవ్వనుంది. గువాహటిలో ఈ మెగా టోర్నీ జరగనుంది. ఇక్కడ ఏం లేదండి, ప్రపంచ జూనియర్ బ్యాడ్మింటన్కి 2025కి సంబంధించి ఎవరు ఆతిథ్యం ఇస్తున్నారంటే మన భారత్ అనేది ఆతిథ్యం ఇవ్వనుంది. గువాహటిలో ఈ మెగా టోర్నీ అయితే జరగనుంది. గువాహటి, ఐఐటి గువాహటిలో ఈ మెగా టోర్నీ అయితే జరగనుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు కరెంట్ అఫైర్స్లో భాగంగా మనకు ప్రధానమైన ముఖ్యాంశాలు అనమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.